అన్నన్న ఏం చేస్తునేమవి వీవో బెళ్ళిక ప్లేస్ నా దగ్గవంట సార్ మీరు ఇక్కడ ముందు నాయకులు మన ఐటీ మినిస్టర్ 30 సర్ గారికి

సంఘాలు ఏం చేస్తున్నాయి మరి నూట డిపార్ట్మెంట్స్ అందరికి నమస్కారాలు ఈ రోజు ప్రజాపాలన కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఈ రోజు ప్రజాపాలన కార్యక్రమం ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు చెప్పారు ఎంపీపీ గారు చెప్పింది సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు చెప్పింది ఈరోజు ప్రజా పాలన కాంగ్రెస్ పార్టీ పాలన ప్రజాపాలన అయితే ప్రభుత్వం మీది మీకు సంబంధించిన అనేక అంశాలను పరిష్కారం చేయాలి దానిలో భాగంగానే మరి మా మేనిఫెస్టోలో పెట్టినాం ఆరు గ్యారెంటీ ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి మరి ఇరవై ఒక్క రోజు ఈరోజు ప్రభుత్వం ఏర్పాటై ఇరవై ఒక్క రోజుల్లో మా మహిళా సోదరి మళ్ళీ ముఖాల్లో చిరునవ్వు చూడాలని తొమ్మిదవ తారీఖు నాడు ఉచిత బస్సు మహిళా సోదరి మళ్ళీ అందరికీ కల్పించినాం చాలామంది అనుకున్నారు రెండు నెలలు అవుతుందో ఆరు నెలలు అవుతుందో ఎనిమిది నెలలు అవుతుందో ఈ పెట్టినరు ఈ ఎలక్షన్లు అయిపోయినాయి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అని కొంతమంది అవాకులు చవాకులు కూడా పలికారు మేము అవన్నీ కూడా పట్టించుకొని ముందు ముందు కూడా పట్టించుకోండి నేను ప్రజలకు పేదవారికి ఎంతవరకు మేలు చేస్తున్నానని పట్టించుకుంటా మీరందరూ కూడా దూషి అనేక సందర్భాల్లో ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా కుటుంబం పైన మాట్లాడినా మా తండ్రి పైన మాట్లాడినా ఏం మాట్లాడలేదు ఎందుకంటే మనం తలొంచుకొని పేద ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన కనుక అన్ని అవమానాలు ఈ ఈరోజు పేదవారికి ఈరోజు పని చేయాలి ఒక బాధ్యత మా పైన ఉందని ప్రజాపాలనలో మరి ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని కాంగ్రెస్ పార్టీ ఈరోజు మా మహిళా సోదరు కూడా మీరు ఎక్కడికైనా పోవాలి ఏడికి పోయినా రూపాయి ఖర్చు లేకుండా పోవాలని ఇప్పుడే సారక్క చెప్పింది దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ప్రతి నెల మిగులు అంటే ఆ మూడు వేల రూపాయలు కుటుంబ పోషణకు ఉపయోగపడే కార్యక్రమం ఇది మంచిదా కాదా మీరు ఆలోచన చేయాలి మీరు అందరు ఇంకా బస్సు ప్రయాణం ఎంతమంది చేయలేదు ఇంకా బాగా మంది చేసేది ఉంది నేను నిన్ను అడిగిన అన్నారంలా అన్నారం గ్రామంలో మన అంబడి పిల్ల అడిగిన చాలా మంది అవ్వగారింటి పోయేందుకు ప్రయాణం చేయలేదని అడిగాను పోయి ఇంకా భర్త మంచిగా చూసుకుంటున్నాడు కొట్లాడ కాలేదన్నది మీరందరూ కూడా మంచిగా ఉండాలి ఇదే విధంగా సంతోషంగా ఉండాలి రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మీ ముఖాల్లో చిరునవ్వు చూడాలి బాధ అనేది ఉండదు ఉండకూడదంటే అంటే మీకు సమస్యలు ఉండదు సమస్యల పరిష్కార భారగంలో మేమంతా కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తాం ఏదో జటిలమైన సమస్య తీసుకొచ్చి ముందు పెడితే తప్ప ప్రభుత్వ పరంగా నిజంగానే సమస్య పరిష్కారం అయ్యేది తప్పకుండా చేస్తాం నీతివంతమైన ప్రభుత్వాన్ని తీసుకొస్తాం నేను విలేజ్ సెక్రటరీ గారికి చెప్తా ఉన్నా అక్కడ ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ చెప్తా ఉన్నాం ఇక్కడ ఉన్న ఎంపీడీఓ చెప్తా ఉన్నాం మీ మీ ఆఫీసులకు ఎవరు వచ్చినా రూపాయి ఖర్చు లేకుండా రూపాయికి ఎవరికి ఖర్చు ఉండదు ఆ పేదవాడు పది పది సార్లు తిరిగొద్దు ఆఫీసులో కొట్టు ఒక్కసారి వస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందా కాదా లేకుంటే రెండు రోజుల్లో మూడు రోజులు తిరిగి వచ్చి మీరు అన్ని మేము చెప్తామని చెప్పి మీ చట్ట పరిధిలో మీరు చేస్తుందా చేయరాదా మీ పరిధిలో లేకుంటే జిల్లా కలెక్టర్ గారి పరంగా ఆ కార్యాలయంలో అవుతుందా కాదా మరి జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పారు జిల్లా కలెక్టరేట్ సంబంధించి కానీ మొత్తం యావత్ ప్రభుత్వ డిపార్ట్మెంట్లకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం అవినీతి లేకుండా ముందుకు పోయే కార్యక్రమం కార్యాచరణ తీసుకోవాలని కూడా జిల్లా కలెక్టర్ చెప్తా ఉన్నాం ఆలస్యం లేకుండా అయ్యే పనులను వెంటనే పూర్తి స్థాయిలో పరిష్కారం చేసే కార్యక్రమం చేయాలి ఇక్కడ ఉన్న ఎమ్ఆర్ఓడ్